Hello friends, welcome to O D P properties. Friends, ఈరోజు మీ ముందుకు నేనైతే టూ ట్వంటీ ఎయిట్ స్క్వేర్ యార్డ్స్తో ఉన్న నార్త్ ఈస్ట్ కార్నర్ ఫేసింగ్ ఒక సెమీ కమర్షియల్ టైప్ ఇల్లు అయితే తీసుకురావడం అయితే జరిగింది. రెండు వందల ఇరవై ఎనిమిది నార్త్ ఈస్ట్ కార్నర్ యొక్క ఇల్లు అయితే తీసుకురావడం అయితే జరిగింది. ఇది వచ్చేసి మనకి థర్టీ ఫీట్ రోడ్కి అయితే ఉంటుందండి. థర్టీ ఫీట్ రోడ్కి అయితే ఈ యొక్క ఇల్లు అయితే ఉండడం అయితే జరుగుతుంది. గ్రౌండ్ ఫ్లోర్లో త్రీ షట్టర్స్ ఉంటాయి, టూ బిహెచ్కే ఉంటుంది, ప్లస్ కార్ పార్కింగ్ కూడా ఉంటుందండి. ఇది కంప్లీట్గా ఓనర్ కన్స్ట్రక్షన్. ఫస్ట్ ఫ్లోర్లో two B H K and one room అయితే ఉంటుంది. ప్రజెంట్ దీనికైతే loan running in Karnataka bank అండి. కర్ణాటక బ్యాంకులో ప్రజెంట్ అయితే లోన్ అయితే రన్నింగ్ అవుతుంది. ప్రైస్ వచ్చేసి వన్ క్రోర్ ఫిఫ్టీ ల్యాక్స్ అయితే చెప్తున్నాడండి ఓనర్ వచ్చేసి. కోటి యాభై లక్షలు అయితే చెప్తున్నాడు. ఇది మనకి లొకేషన్ పరంగా చూసుకుంటే అల్మాస్గూడలో ఉంటుందండి. బిఎన్ రెడ్డి నగర్కి ఆనుకొని ఉన్న అల్మాస్గూడకి సాగర్ హైవే నుంచి just two point five kilometre దూరంలోనైతే ఉండడం అయితే జరుగుతుంది. Two twenty eight square yards, north east corner facing, thirty feet road, ground floor three shutters, two B H K car parking, first floor two B H K and one room అని ఇక్కడ మనకైతే మెన్షన్ అయితే చేయడం జరిగింది. మీకు ఇంట్రెస్టెడ్ ఉంటే డిస్క్రిప్షన్లో ఇచ్చిన odp properties నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. అలానే మీ ఇల్లు కూడా ఇలా అమ్మాలనుకున్నా కూడా మన నెంబర్కి అయితే మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. ఎటువంటి టైం తీసుకోకుండా అతి తక్కువ సమయంలో మీ ఇల్లు అయితే అమ్మిపించే బాధ్యత odp properties అయితే చూసుకుంటుంది. మా దగ్గర open plots, commercial plots, commercial buildings అన్ని విధాలుగా అవైలబుల్గా ఉంటాయి. మీకు కావాలి ఇంట్రెస్టెడ్ ఉంటేనే డిస్క్రిప్షన్లో మన ఇచ్చే మన నెంబర్కి కాల్ చేయగలరు, లేదంటే వాట్సాప్ చేయగలరు.